సూర్యకాంతం వర్సెస్ చంద్రకాంతం. అందంగా మార్చే మాయా వర్షం. ఒక ఊర్లో నందిని, విజయ్ అనే ఇద్దరు భార్యాభర్తలు ఉండేవాళ్ళు. వాళ్ళకి ఒక్కతే కూతురు, పేరు నళిని. నళిని చూడ్డానికి నల్లగా అందవిహీనంగా ఉండేది. అందుకనే వాళ్ళ బంధువుల్లో కానీ చుట్టుపక్క వాళ్ళు కానీ నళిని స్నేహితురాళ్ళు కానీ అందరూ ఆమెని ఏడిపించేవాళ్లే. ఎవ్వరూ ఆమెతో మాట్లాడేవాళ్ళు కాదు. చిన్నప్పటి నుంచి ఆమెతో ఎవరూ ఆడుకునేవాళ్ళు కాదు. నళిని ఎప్పుడూ ఒంటరిగా ఉంటూ బాధపడుతూ ఉండేది. అలా ఒకరోజు నళిని చేతిలో బంతి పట్టుకొని ప్రియా అనే అమ్మాయి దగ్గరికి వెళ్ళి, ప్రియా, మనం ఆడుకుందాం దా. అమ్మో, నీతోట నిన్ను చూస్తేనే నాకు భయం, ఇంకా నీతో ఆటలు కూడానా, నేనాడ్ను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నళిని బాధపడుతూ తిరిగి ఇంటివైపు వెళ్తూ ఉంది. అలా తను ఇంటికి వెళ్తూ ఉండగా మోహన్, గీత అనే ఇద్దరు భార్యాభర్తలు అప్పుడే ఇంట్లో నుంచి బయటికి వస్తూ నళినిని చూసి అక్కడే ఆగి, ఎదురయ్యావా నల్లపిల్లిలా, నల్లమొహం వేసుకుని ఎదురొచ్చావు, ఇప్పుడు వెళ్తే ఏమవుతుందో ఏమో, పదండి లోపలికెళ్దాం, కాసేపయ్యాక బయలుదేరొచ్చులే అంటూ భర్తని తీసుకుని ఇంట్లోకి వెళ్ళిపోయింది. గీత మాటలు విని నళిని మనసు నొచ్చుకుంది. బాధపడుతూ ఇంటికి వచ్చి తన గదిలోకి వెళ్లి ఏడుస్తూ కూర్చుంది. అప్పుడే వాళ్ళ అమ్మ నందిని వచ్చి కూతురు బాధపడుతూ కూర్చోవడం చూసి, అమ్మా ఏమైందిరా, ఎందుకలా ఉన్నావు? అమ్మా, నిజంగా నేనంటే నీకిష్టమా? ఇష్టమానా? నువ్వంటే నాకు ప్రాణం, నువ్వు మా బంగారు తల్లివి కదరా. నువ్వేమో నేను చాలా అందంగా ఉంటాను, నా బంగారు తల్లివి అంటావు. కానీ బయట ఒక్కరు కూడా నాతో సరిగ్గా ఉండరు తెలుసా? ఒక్కరంటే ఒక్కరు కూడా నాతో ఆడుకోరు. నన్ను చూస్తేనే అరిష్టం అన్నట్లుగా ప్రవర్తిస్తున్నారు. కానీ నువ్వెందుకమ్మా నన్ను ఇంత ప్రేమగా చూసుకుంటావు అంటూ ఉంటే నందినికి కూడా కన్నీళ్లు వస్తున్నాయి. కానీ ఆ కన్నీళ్ళని కూతురు కంటపడకుండా ఆపుకొని పైకి చిన్నగా నవ్వుతూ, పిచ్చి తల్లి, వాళ్ళందరికీ ఏం తెలుసమ్మా నా బంగారు తల్లి గొప్పతనం, నువ్వు మా అదృష్టానివి అని ఎంత చెప్పినా నళిని మనసులో బాధ పోలేదు. వాళ్ళు వీళ్ళు అంటున్న మాటలనే గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంది. ఆ తర్వాత రోజు ఉదయం నందిని, అమ్మా నళిని ఇలారా. హా అమ్మా వస్తున్నాను. ఏంటమ్మా? నేనొక లిస్ట్ ఇస్తాను, షాప్కెళ్ళి తీసుకురావా? బయటికి వెళ్ళాలా? ఏమ్మా? నేను వెళ్ళనమ్మా, అందరూ నన్ను ఏదో దయ్యాన్ని చూసినట్లు చూస్తారు. అలా అని ఇంట్లోనే ఉంటావా? ధైర్యంగా వెళ్ళాలి, అన్నీ ఫేస్ చేయాలి, వెళ్ళు అంటూ కూతురుని పంపించింది. నళిని భయపడుతూనే వెళ్ళింది. అలా రోడ్డు మీద నడుస్తూ ఉండగా దారిలో ఒక ముసలాయన కనపడ్డాడు. అతన్ని చూస్తూ నడుస్తూ ఉంది. అలా చూస్తూ ఉండగానే ఆ ముసలాయన కళ్ళు తిరిగి కింద పడ్డాడు. అది చూసి నళిని కంగారుగా అతని దగ్గరికి వెళ్ళి, తాతా తాతా ఏమైంది?
అని ఎంత లేపినా ఆ తాత లేవలేదు. వెంటనే నళిని కొంచెం దూరంలో కనిపించిన కుళాయి దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక బాటిల్లో నీళ్లు తీసుకుని వచ్చి ఆ తాత మొహం మీద చల్లి ఆ తాతని లేపి ఆ బాటిల్లో ఉన్న నీళ్లు ఆ తాతకి తాగించింది. ఆ తాత కాస్త ఓపిక తెచ్చుకొని,
నువ్వెవరివో కానీ నువ్వు చేసిన మేలు మర్చిపోలేనమ్మా.
పర్వాలేదు తాత, నువ్వెక్కడికి వెళ్ళాలి చెప్పు తాత, నేను తీసుకెళ్తాను.
పక్కూరికెళ్ళాలమ్మా, చాలా దూరం నుంచి నడిచి వచ్చేసరికి ఆయాసం వచ్చి పడిపోయాను.
అవునా, ఇక్కడే ఉండు తాత, నీకోసం తినడానికి ఏదైనా తెస్తాను. తిన్నాక కాస్త ఓపికొస్తుంది, అప్పుడు వెళ్ళిపోవచ్చు. ఇక్కడే ఉండండి, ఇప్పుడే వస్తాను అని చెప్పి అక్కడి నుంచి కిరాణా షాప్కి వెళ్ళింది. వాళ్ళ అమ్మ చెప్పిన సరుకులు తీసుకొని ఆ తాత కోసం బ్రెడ్ తీసుకొని తిరిగి ఆ తాత దగ్గరికి వచ్చి, తాత ఇదిగోండి ఈ బ్రెడ్ తినండి అని ఇచ్చింది. ఆ ముసలాయన బ్రెడ్ తీసుకొని,
చాలా సంతోషం తల్లి, నీలాంటి అందమైన మనసున్న వాళ్ళని నేనెప్పుడూ చూడలేదు.
అనగానే నళిని మొహంలో మార్పొచ్చింది. అందమైన మనసుంటే ఏం లాభం తాత, అందం లేదు కదా, అందరూ మొహాన్నే చూస్తారు కానీ మనసు చూడరు కదా తాత అనగానే తాత చిన్నగా నవ్వుకొని,
<laughs> నీ బాధ నాకు అర్థమైంది తల్లి, నీ కష్టాలన్నీ పోతాయి, నువ్వు గొప్ప అందగత్తవవుతావు.
అనగానే నళిని ఆశ్చర్యంగా, నిజంగానా తాత?
నిజంగానే. రేపు ఉదయం నువ్వు మీ ఇంటి డాబా మీదకి వెళ్ళి నన్ను గుర్తు చేసుకో, నీ రూపం మొత్తం మారిపోతుంది.
అని చెప్పాడు. నళినికి ఆశ్చర్యంగా అనిపించినా కూడా సరే అని అక్కడి నుంచి ఇంటికొచ్చింది. ఇంటికొచ్చేసరికి వాళ్ళింట్లో అంతకు ముందు రోజు నళినిని తిట్టిన గీత కనిపించింది. ఆమెని చూడగానే నళిని, ఏమొచ్చిందేంటి, నిన్న వాళ్ళెక్కడికో వెళ్తూ ఉంటే నేను ఎదురెళ్ళాను, వాళ్ళెవరికీ ఏం కాలేదు కదా దేవుడా అనుకుంటూ ఉంది. అంతలోనే గీత నళిని దగ్గరికి వచ్చి, నన్ను క్షమించమ్మా, నిన్న నిన్ను చాలా మాట్లాడినాను అని అంది. నళిని షాక్. ఏమైందా ఆంటీ? నిన్న నువ్వు ఎదురొచ్చావని తిట్టి కాసేపు అయ్యాక వెళ్తామని ఇంట్లోకి వెళ్ళాం కదా. అవును. నేను మా ఆయన కలిసి మా పుట్టింటికి వెళ్తున్నాము. పదింటికి బస్సు. నువ్వు అలా ఎదురు రావడం వల్లే మేము లేటుగా వెళ్ళాము. ఆ బస్సు వెళ్ళిపోయింది. నిన్ను చాలా తిట్టుకున్నాం కానీ ఆ బస్సు వేగంగా వెళ్తూ అదుపు తప్పి లోయలో పడిపోయిందంట. నువ్వు మాకు ఎదురు రాకుంటే మేము కూడా ఆ బస్సులోనే ఉండేవాళ్ళం. నీ వల్లే మాకు ఏమీ కాలేదు. నువ్వు దురదృష్టవంతురాలివు, కానీ మా అందరి పాలిట అదృష్టవంతురాలివి అని నళిని గురించి చెబుతూ ఉంది. ఆ మాటలు వింటూ ఉంటే నళిని అన్ని రోజులు వాళ్ళ అమ్మ చెప్పిన మాటలన్నీ నిజమే అనిపించింది. అలా గీత నళిని మీద ఉన్న అభిప్రాయాన్ని మార్చుకుని నళినితో మంచిగా ఉండేది. తర్వాత రోజు ఉదయం నళిని, ఆ తాత ఈ రోజు ఉదయం డాబా మీదకి వెళ్ళి తనని తలుచుకుంటే నా రంగు మారిపోతుందని చెప్పారు కదా, నేనిప్పుడే డాబా మీదకి వెళ్తాను అంటూ గబగబా మెట్లెక్కి పైకొచ్చింది. పైకొచ్చి కళ్ళు మూసుకొని ఆ తాతని మనసులో తలుచుకుంటూ ఉంది. అలా తలుచుకోవటంతోనే అప్పటి వరకు ఎండగా ఉన్న వాతావరణం కాస్త ఒక్కసారి మబ్బులు కమ్ముకొని వర్షం మొదలైంది. అది చూసి, ఆ తాత నేను అందంగా మారతానని చెప్పాడు, కానీ ఇప్పుడేమో వర్షం పడుతుంది. ఆ తాత అంతా అబద్ధమే చెప్పినట్లున్నాడు అనుకుంటూ ఆ వర్షంలో తడిచి కిందికొచ్చింది. కిందికి వచ్చి తన గదిలోకి వెళ్ళి తడిచిన తన ఒంటిని జుట్టును తుడుచుకుంటూ అద్దం ముందుకు వెళ్ళి తనని తాను అద్దంలో చూసుకొని గట్టిగా హమ్మా అని గట్టిగా అరవటంతో వంటగదిలో ఉన్న నందిని పరిగెత్తుకుంటూ వచ్చి, నళిని, నళిని ఏమైందమ్మా అంటూ ఉండగా నళిని తన మొహానికి అడ్డుగా పెట్టుకుని ఉన్న టవల్ని పక్కకు తీసి చూపించింది. అప్పటి వరకు నల్లగా ఉన్న నళిని ఆ వర్షంలో తడిసి చాలా అందంగా మారిపోయింది. అది చూసి నందిని ఆశ్చర్యంగా, ఏంట్రా ఇంత అందంగా ఎలా వచ్చింది మార్పు? ఇలా ఎలా మారిపోయావమ్మా, ఏం జరిగింది అని అడిగింది. అప్పుడు నళిని జరిగిందంతా చెప్పింది. అంతా విన్న నందిని, చెప్పాను కదమ్మా నువ్వు అదృష్టవంతురాలివి తల్లి అని. ఇప్పుడు చూడు, నిన్ను తిట్టిన వాళ్ళే నిన్ను పొగుడుతూ ఉంటారు. ఎవ్వరికి రాని గొప్ప వరం నీకొచ్చి నీ రంగు మొత్తం మారిపోయింది అంటూ కూతురికి చెప్తూ ఉంది. నళిని చాలా ఆనందపడుతూ ఆ తాతకి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉంది. ఇక ఆ రోజు నుంచి నళినిని ఎవ్వరూ ఏడిపించలేదు. అందరూ ఆమెతో మాట్లాడుతూ ఉన్నారు. హ్యాపీగా కలిసి ఉంటుండడం. తన అత్యాశతో ఎలాంటి కష్టాలు పడుతుంది, వాళ్ళ అత్తని ఎలా ఇబ్బంది పెడుతుంది అనేవి ఇంతకు ముందు వీడియోలో చాలా చూసాం మనం. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. చంద్రకాంతం ఒకరోజు పార్క్లో నడుస్తూ ఉంది. చుట్టూ చాలా రకాల పూల మొక్కలున్నాయి. వాటి మీద రంగురంగుల సీతాకోక చిలుకలు. అవన్నీ చూస్తూ చంద్రకాంతం చాలా ఆనందపడుతూ ఉంది. అలా ఒక సీతాకోక చిలుకని చేతిలోకి తీసుకుని చూసింది. చూస్తే అది సీతాకోక చిలుక రూపంలో ఉన్న ఏంజిల్. ఆ ఏంజిల్ని చూసిన చంద్రకాంతం, ఎంత బాగుంది ఇది, నన్ను వదులు, నీకేం కావాలన్నా ఇస్తాను. ఏంటి ఇది మాట్లాడుతుంది? ఏదడిగినా ఇస్తావా? ఇస్తాను. అయితే నాకు అంతులేని సంపద కావాలి. ఈ ప్రపంచంలో నాకంటే ధనవంతురాలు ఇంకెవ్వరూ ఉండకూడదు. అలాగే అని తన ఒక కన్నీటి బొట్టుని నేల మీద వదిలింది. ఆమె కన్నీటి చుక్క పడిన చోట ఒక బంగారు కొండ ప్రత్యక్షమైంది. అది చూసిన చంద్రకాంతం షాక్. చేతిలో ఉన్న మ్యాజికల్ ఏంజిల్ని వదిలి చాలా గట్టిగా, ఈ బంగారం అంతా నాదే అని గట్టిగా అరుస్తూ ముందుకు వెళ్ళింది. అలా ఒక్క అడుగు ముందుకేసి కింద పడింది. లేచి చూస్తే తన గదిలో మంచం పక్కన పడిపోయి ఉంది. అదంతా చూసిన చంద్రకాంతం ఆశ్చర్యంగా, హా, ఏంటి ఇది కలనా? ఛ, ఇది నిజమైతే ఎంత బాగుండు. అయినా నా కర్మ కాకపోతే కల్లో కూడా సంపద పొందే అదృష్టం లేదు, ఛే అనుకుంటూ ఉండగా అప్పుడే వచ్చిన సూర్యకాంతం, ఏందే నాదే నాదే అని అరుస్తున్నావు, ఏంది నీది? అబ్బే ఏం లేదత్తమ్మా, ఏదో పీడకల. ఆలోచనలు సక్కగుంటే మంచి కళ్ళొస్తాయి, లేకుంటే గిసొంటి పీడకల్లే వస్తాయి. అయినా పగటిపూట నిద్రేందే? అంటే ఇందాక పెరుగన్నం తిన్నాను కదత్తమ్మా, నిద్రొచ్చినట్లు అనిపిస్తే అలా ఒరిగాను, నిద్ర పట్టేసింది. పడతది పడతది, పొద్దున్న మార్కెట్కి వెళ్ళమన్నా పోయినవా? లేదత్తమ్మా, ఇప్పుడు వెళ్తాను. వెళ్ళు, చెప్పినవన్నీ పట్టుకరాపో అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. చంద్రకాంతం మనసులో అత్తను తిట్టుకుంటూ అక్కడి నుంచి బయటికి వచ్చింది. చేతిలో ఒక సంచి పట్టుకుని రోడ్డు మీద నడుస్తూ ఉంది. అలా నడుస్తూ తనకు వచ్చిన కల గురించే ఆలోచిస్తూ ఉంది. అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ తను వెళ్లాల్సిన దారిలో కాకుండా వేరే దారిలో వెళ్ళింది. అలా చాలా దూరం వచ్చాక ఒక సన్యాసి ఆమెకి ఎదురుగా వచ్చి,
అమ్మా, ఎక్కడికి వెళ్తున్నావు?
మార్కెట్కి వెళ్తున్నాను స్వామి.
మార్కెట్టా? అడవిలో మార్కెట్ ఏంటమ్మా?
హా, అడవా అంటూ చుట్టూ చూసింది. నేనేదో ఆలోచిస్తూ అడవిలోకి వచ్చేశాను స్వామి.
అయితే వచ్చిన దారిలోనే వెనక్కి వెళ్ళమ్మా.
వచ్చిన దారి కూడా నాకు గుర్తులేదు స్వామి.
మరిప్పుడేం చేస్తావు తల్లి?
స్వామి, మిమ్మల్ని ఒకటి అడుగుతాను, చెప్తారా?
అడుగమ్మా.
ఈ అడవిలో ఎక్కడైనా పూలవనం ఉందా? అక్కడ రంగురంగుల సీతాకోక చిలుకలున్నాయా?
నువ్వు దేని గురించి అడుగుతున్నావమ్మా?
అంటే స్వామి, నాకు ఈరోజు ఒక కలొచ్చింది. ఆ కల్లో అంటూ మొదలుపెట్టి అంతా చెప్పింది. అంతా విన్న సన్యాసి,
నిజంగా నీకు ఆ కల వచ్చిందా?
అవును స్వామి.
అది నిజమేనమ్మా. అలాంటి పూలవనం ఈ అడవిలోనే ఉంది. అదిగో కనిపిస్తున్న ఆ కాలువ దాటితే ఆ వనం ఉంటుంది. అక్కడ సీతాకోక చిలుకల రూపంలో దేవదూతలు విహరిస్తారు. వాళ్ళ కన్నీటి బొట్టుతో ఏం కావాలంటే అది పొందవచ్చు. కానీ అక్కడికి ఎవరూ వెళ్ళకూడదమ్మా.
ఎందుకు?
చెప్పాను కదమ్మా, అక్కడ దేవదూతలు విహారం చేస్తారని.
ఉందా అని అడిగాను, వెళ్ళాలా వద్దా అని మీ పర్మిషన్ కోసం కాదు, నేనిప్పుడే అక్కడికి వెళ్తాను అనుకుంటూ వెళ్ళింది. సన్యాసి
<laughs>
అంటూ చిన్నగా నవ్వుకుంటూ తన దారి వెంట తను వెళ్ళిపోయాడు. చంద్రకాంతం కాలువ దాటి అవతల వైపుకు వెళ్ళింది. అవతల నిజంగానే ఒక పెద్ద పూలవనం ఉంది. అక్కడ రంగురంగుల సీతాకోక చిలుకలు ఎగురుతూ ఉన్నాయి. పూల మీద వాలుతూ ఆ పూలలో ఉన్న మకరందాన్ని ఆస్వాదిస్తూ ఉన్నాయి. చంద్రకాంతం చాటుగా